ఈవెన్ ఒక పెద్దవాడు చెప్పారు సార్. ఆవిడకి ఒక 70, 80 ఇయర్స్ ఉంటాయి. ఇప్పటిదాకా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఒక్క పొలిటీషియన్ కూడా వాళ్ళ ఊర్లోకి ఎప్పుడు అడుగు పెట్టలేదంట.
కూడా రాలేదు. ఇదిగో మహానుభావుడు కాబట్టి వచ్చినాడు. నిజంగా ఇంతవరకు దండము ఏ మహానుభావుడు కూడా ఒక్కడు కూడా. ఇప్పుడు నా ఏ ప్రభుత్వంలో నేను మాట్లాడమన్నా నాడతాను, నాకేం భయం లేదు, అంతే గ్యారంటీ ఇచ్చినాను.
ఇప్పుడు ఈయన ఏమన్నా చేస్తాడంటారమ్మా?
చేస్తారు, ఇతను చేస్తారు, నాకు నమ్మకం ఉన్నది. చేస్తారు, ఇతను చేస్తారని నాకు నమ్మకం ఉన్నది.
ఉమ్.
ముచ్చు ముమ్మారికి నమ్మకం ఉన్నది.
ఉమ్.
ఎన్నో ఉన్నాయి అలాంటివి.
అలాంటి దానికి కళ్యాణ్ గారు వెళ్ళారు అని చెప్పేసి.
చాలా చోట్లకి కళ్యాణ్ 2019లో తను ఉన్నప్పుడు అయ్యా మాకు నీళ్ళు ఇప్పించాయా చాలు, నీ మీద నమ్మకం ఉందన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు ఆ సంవత్సరం.
హ్మ్.
కానీ అది గుర్తుపెట్టుకొని మళ్ళీ ఆ ఊరికి వాటర్ తెప్పించి ఇచ్చాడు.
పంపించారు. యెస్. హ్మ్. హ్మ్.
ఒక పెద్ద ఆవిడి ఒక అబ్బాయి మీద నమ్మకం, ఒక మనిషి మీద నమ్మకం పెట్టుకుంటే ఎంత కమిట్మెంట్ ఉండాలనేది పవన్ కళ్యాణ్ గారిని చూసి మా అందరికీ ఇట్లా ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్.